చేసినటువంటి నందిపేట మరియు డొంకేశ్వర్ మండలాల అధ్యక్షులకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. గత ప్రభుత్వం మాదిరిగానే ఈ ప్రభుత్వం కూడా రైతులకు అన్ని విధాలుగా సహకరించి కరెంటు మరియు ఇతర మోటార్ల సమస్యలు, పైప్లైన్ సమస్యలు అన్నిటికీ అనుగుణంగా మాకు సహకరిస్తుందని ఆశిస్తున్నాం.
కార్యక్రమ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నందిపేట్, డొంకేశ్వర్ మండలాల లిఫ్ట్ చైర్మన్ల ఆధ్వర్యంలో మాకు, అంటే మా లిఫ్ట్ చైర్మన్ల ఫోరం అధ్యక్షునిగా భోజారెడ్డి అన్నను, తర్వాత వైస్ ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకున్నందుకు మా లిఫ్ట్ చైర్మన్లందరికీ నా యొక్క ధన్యవాదాలు. అట్లాగే ఈ మన నందిపేట ఉమ్మడి నందిపేట మండలంలో ఉన్నటువంటి లిఫ్ట్ సమస్యల పరిష్కారం కొరకు మా లిఫ్ట్ చైర్మన్ అంటే లిఫ్ట్ అధ్యక్షుల సహకారంతో, మా లిఫ్ట్ చైర్మన్ల సహకారంతో అన్ని లిఫ్ట్ సమస్యలను పరిష్కరించేటకు వినయన్న ఆధ్వర్యంలో మా కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంది కాబట్టి మా నీటిపారుదల శాఖ మంత్రి దగ్గర తీసుకెళ్ళి తగిన పరిష్కారం చేస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాను.
రాజుకు ధన్యవాదాలు. ముఖ్యంగా మా బైరెడ్డన్నకు, రాజుకు బాధ్యత ఏంటంటే అన్ని లిఫ్టీలు మీరు మీ ఆధ్వర్యంలో ఒకవేళ తెలిసినా తెలియక అన్ని సత్యంగా నడిపించాలని.
ఈరోజు డొంకేశ్వర్, నందిపేట మండల లిఫ్ట్ చైర్మన్లు అందరూ కలిసి నన్ను చైర్మన్గా ఒక బాధ్యత వహించమని అందరూ కలిసి ఏకగ్రీవంగా మా చేయడం జరిగింది. దీనికి నేను వినయన్న ఆధ్వర్యంలో మా రైతాంగానికి ఏ సమస్య ఉన్నా అందరం కలిసి సమిష్టిగా కృషి చేస్తామని అందరూ సభాముఖంగా తెలియజేస్తున్నారు. అధికారంలో ఉన్నాం కాబట్టి రైతాంగానికి ఏ సమస్య వచ్చినా నీళ్ళు కొరత లేకుండా సమిష్టిగా అందరం చైర్మన్లు కష్టపడి మేము రైతాంగానికి ఏ ఇబ్బంది లేకుండా మేము మంత్రి దగ్గరికి వినయన్న ఆధ్వర్యంలో మేము కృషి చేస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాం.
ఓకే.
నన్ను లిఫ్ట్ చైర్మన్ల అధ్యక్షులు చేసినందుకు వాళ్ళందరికీ నేను రుణపడి ఉంటా. రెండోది, ఏ లిఫ్ట్కు ఏ సమస్య ఉన్నా అది మా వినయన్న దృష్టికి తీసుకెళ్ళి అక్కడి నుండి రాష్ట్ర లెవెల్ మంత్రికి, మా మంత్రి దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా సమస్య ఏది ఉన్నా మేము ప్రతి లిఫ్ట్కు తగిన చర్య తీసుకోగలిగి మేము ప్రయత్నం చేస్తాము. మా కమిటీ కూడా అందరం కలిసి కృషి చేస్తాము. ఎందుకంటే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి, ఇక్కడ ఆర్మూర్ ఇన్ఛార్జి వినయ్ రెడ్డి ఉన్నారు కాబట్టి తన ఉన్న సంబంధాలతోని ఎక్కడికి ఏ లిఫ్ట్కు ఏ సమస్య లేకుండా రైతాంగానికి అన్ని విధాల కృషి చేస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాం.